Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు వచ్చేసి 172 square yards north east corner house అండి. ఇది మనకు హౌస్ అయితే నార్త్ ఫేస్లోనే ఉంటుంది. మొత్తం కార్నర్ బిట్ అనమాట, North east corner house ఇది. సో ఎవరైనా North east corner house చూస్తుంటే మాత్రం ఈ విషయం మిస్ కాకండి. 172 స్క్వేర్ అనేది 3150 dimensions అని మీరు చూడొచ్చు. ఇంటి ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. మంచి కార్ పార్కింగ్ కూడా అండి, చాలా వైడ్గా వచ్చింది పార్కింగ్ అయితే. మొత్తం కూడా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు. బోరు సంపు అన్నీ కూడా ఉన్నాయండి. చూడండి, స్టెప్స్ కానీ అవన్నీ కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. మనకు ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చారన్నమాట, చిన్న డోర్ కూడా ఇచ్చారు. సో మన North east corner ఈ హౌస్ అయితే కంప్లీట్గా నార్త్ ఫేస్ అండి. చూడండి, బోర్ కూడా మనకు 4,000 to 5,000 litres పట్టేంత సంప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు బోర్ ఇచ్చారండి. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. చుట్టూ కూడా మనకు ఫ్లోరింగ్ చూడొచ్చు, మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. మనకు అలాగే ఇక్కడ హౌస్ చూసుకోవచ్చు. ఈ గ్రిల్స్ అయితే మనకు ఇచ్చి యూపీవీసీ విండోస్ ఇస్తారండి. ఇక్కడ వర్క్ అయితే జరుగుతున్నది. హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే చూడండి, ఇది డైనింగ్ హాల్ అండి. ఇది డైనింగ్ హాల్. మనకి ఇక్కడికి వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్, పూజారం ఇక్కడ వస్తాయి. మీరు చూడొచ్చు, మంచి స్పేసియస్గా వచ్చింది కిచెన్ కూడా. ఇది పూజారం, పక్కనే కిచెన్ అండి. చూడొచ్చు మీరు, కిచెన్ కూడా సఫిషియెంట్గా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చిన హౌస్ ఇది. సెల్ఫ్లు కానివ్వండి, స్టోరేజ్ కానివ్వండి, అంత నీట్గా వచ్చిందండి. చూడొచ్చు మీరు, స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ. సో ప్రైజ్ విషయానికి వస్తే మనకి ఇది 1,05,00,000గా చెప్తున్నారండి, తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ హౌస్ గురించి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్. ఇది చూడండి మీకు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి ఇది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్ది. మీరు చూడొచ్చు, డైనింగ్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు, చాలా బాగా వచ్చింది.
సో ఎవరు మనకు ఈ స్లాబ్ ఏరియా వచ్చి 1400 దాకా వస్తుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి, చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అన్నీ కూడా. అవన్నీ మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ రిక్వైర్మెంట్ బట్టి కూడా మనం మీకు సూటబుల్ హౌసెస్ అయితే చూపించడం జరుగుతుందండి. అలాగే ఎవరైనా మీరు ఇల్లు అమ్మాలనుకున్నా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో పబ్లిసిటీ చేస్తాం మన ఛానల్ ద్వారా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బిల్డర్స్ కానీ ఎవరైనా హౌస్ సేల్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మన కాంటాక్ట్ నెంబర్ పైన డిస్ప్లే అవుతుంటుందండి, ఆ డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. చూడండి, ఇది మొత్తం ఓవరాల్గా హౌస్ సెక్షన్ అండి. చూడొచ్చు మీరు డిజైన్ కానీ హౌసింగ్ చాలా బాగా వచ్చిందండి ఇల్లు అయితే. సో ఎవరైనా North east corner చూస్తూ 170 పైన చూస్తున్న వాళ్ళైతే ఈ హౌస్ని మిస్ కాకండి. Thank you అండి, thank you very much. Subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.